అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. అన్నమయ కోశం అంటే అన్నంతో శరీరాన్ని, ఈ స్థూల శరీరం. ప్రాణమయ కోశం అంటే మనం తీసే ఊపిరి. మనోమయ కోశం అంటే మనస్సు. విజ్ఞానమయ కోశం అంటే జీవుడు, నేను నేను అని స్ఫురిస్తూ ఉంటాడే అతను. ఆనందమయ కోశం ఈ నాలుగింటికి అతీతంగా కేవల ఆనంద స్థితిలో ఉంటుంది. అందరం ఆ స్థితిని అనుభవిస్తూ ఉన్నాం, ఆశ్చర్యపడక్కల. గాఢ నిద్ర, సుషుప్తి అంటారు దాన్ని. సుప్తి అంటే నిద్ర, సుషుప్తి అంటే గాఢ నిద్ర. గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకి ఈ బయట ప్రపంచం తెలియదు. జాగ్రత్త, మన చుట్టాలు బంధువు ఎవరూ తెలియదు. మన మంచమే పడుకున్నామన్న జ్ఞానం కూడా ఏమి ఉండదు అక్కడ. అసలు మనం పడుకున్నామని కూడా తెలియదు ఉన్నప్పుడు. పైగా కళ కూడా రాలేదు. కళ ఉంటే గాఢ నిద్ర అన్న స్వప్నావస్థ అంటారు. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ మూడు ఉంటాయి కదా. జాగ్రత్త అవస్థ ఇప్పుడు మనం ఇక్కడ అంతా జాగ్రత్త అవస్థలో ఉన్నాం. ఇక్కడ కూడా ఎవరైనా నిద్రావస్థలో ఉంటే వారికి నమస్కారం. ఎంత గొప్ప యోగమో! ఇంత మైకు మోగుతుంటే ఇన్ని వేల మంది కూర్చుని ఉండగా నిద్రపోతున్నాడు అంటే అంతటి మహాయోగి లేడు. ఆయన దర్శనమే పుణ్యం. నన్ను వదిలేసి ఆయన దండం పెట్టుకోండి, అంతే కదా. ఇక్కడ అందరం జాగ్రత్త అవస్థలో ఉన్నాం. స్వప్నావస్థ, ఇంటికి వెళ్ళి పడుకున్న తర్వాత ఏవో కళలు వస్తాయి. ఆ కళలు కూడా రాకుండా గాఢ నిద్రలో ఉంటాం, దాన్ని సుషుప్తి అంటారు. మనం జీవితం మొత్తం మీద ఆనందంగా ఉండేది, ఖచ్చితంగా ఆనందంగా ఉండేది ఎక్కడ అంటే జాగ్రత్త అవస్థలో కాదు, స్వప్నావస్థలో కాదు, ఆ గాఢ సుషుప్తిలో మనం అంతా ఆనందంగా ఉంటాం ఖచ్చితంగా. అందరూ ఒప్పుకోవలసిన మాట ఇది, ఇందులో ఏమీ రెండో మాట లేదు. జాగ్రత్త అవస్థలో అందరూ ఆనందంగా ఉండమండి. దుఃఖాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, రకరకాల మాటలు ఉంటాయి. ఇప్పుడు ఉపన్యాసం వినడం ఆనందమే, కానీ ఇప్పుడు మీకు అందరికీ దృష్టి ఎలా ఉంటుంది? ఇంకో పావు గంటలో మూసేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, గురువు గారు ఎప్పుడు వస్తారో ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఏమో వదిలాడు ఎంతటితో చాలే అని కూడా కొంతమంది అనుకోవచ్చు. దానికేముంది, ఏదనుకున్నా మంచిది. ఏదైనా దుఃఖమో సుఖమో రాగమో ద్వేషమో ఉంటుంది కదా ఖచ్చితంగా. జాగ్రత్త అవస్థలో తప్పదు. స్వప్నావస్థలో కూడా మనం ఆనందంగా ఉండమండి ఖచ్చితంగా. మంచి కళ్ళు అంటాం, చెడ్డ కళ్ళు అంటాం, బేరమంటూ ఉంటాం, బీరమంటాం, రకరకాల మాటలు ఉన్నాయి ఇక్కడ. కంగారు పడే ఉన్నాయి, సంతోషపడే ఉన్నాయి, అయ్యో కళ అప్పుడే అయిపోయింది అన్నట్టు ఉన్నాయి, దిక్కుమాలిన కళ అయినా ఉన్నాయి. అంచేత ఖచ్చితంగా అక్కడ సుఖంగా లేవు. కానీ ఈ జాగ్రత్త అవస్థని స్వప్నావస్థని దాటి గాఢ సుషుప్తిలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం ఆనందంగానే ఉంటాం, రెండో మాట లేదు. అదే ఆనందమయ కోశం. పంచకోశాల్లో అదొకటి. ప్రతిరోజు అందులో పెడుతున్నాం మనం. పెడుతున్నాం అనడానికి ఉదాహరణ ఏమిటో తెలుసా? పొద్దున లేచాక ఆదమరచి నిద్రపోయాం, ఎంత ఆనందంగా ఉందో, ఇంత నిద్ర ఎప్పుడూ పట్టల అంటున్నాడు ఈ జీవుడు. ఆనందంగా ఉందా లేదా అంటున్నాడు కదా. అంటున్నాడు అంటే ఆ స్థితిని చూశాడు కదా, చూడకుండా ఎలా అంటాడండి సాక్షిగా? అంటే అంత గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా నేను అనేది లోపల ఉంది అంటే ఆ నేనే దైవం అండి, ఆ నేనే దైవం అండి. దాన్ని పట్టుకోవాలి, దాన్ని పట్టుకోవాలి.
జాగ్రత్త అవస్థలో కనపడదు అది, కలలో కూడా కనపడదు. కల కూడా లేని అతీత స్థితిలో కూడా ఒకటి ఉంది అక్కడ. లేకపోతే పొద్దున్న లేచి ఎవడంటున్నాడు ఇక్కడ? ఆద మరచి అంటే, ఆద అంటే ఒళ్ళు, ఒళ్ళు మరిచి నిద్రపోయానని. తెలుగులో ఆద అంటే ఒళ్ళు, శరీరం. శరీరం మరిచి నిద్రపోయాను. అది ఎంతో ఆనందంగా లేకపోతే పొద్దున్న లేవగానే చాలా నిద్ర పట్టేసింది, ఎంత హాయిగా ఉందో అంటే ఈ జీవితంలో ఏవో భోగాలు అనుభవిస్తున్నాడు. ఆయనకి మేడలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, చక్కని భార్య ఉంది, సంతానం ఉన్నారు, విద్యావంతులైన పిల్లలు ఉన్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే కూడా అది బాగుంది ఆయనకి. అందుకని అన్నీ బాగున్నాయి అంటున్నాడు ఆయన. అంచేత ఈ భోగాల కంటే, ఈ రకరకాల అనుభవాల కంటే గాఢ నిద్రే నిజమైన ఆనందం. ఆ నిద్రలో మనం ఉన్నాం, కానీ మనకు తెలియకుండా ఉన్నాం. మహర్షులు, గణపతి ముని లాంటి వాళ్ళు, రమణ మహర్షి లాంటి వాళ్ళు, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, వాళ్ళు జాగ్రత్త అవస్థలో కూడా ఆ సుషుప్తిలో ఉండి చూడగలుగుతారు. అది వాళ్ళ యోగిత్వం, అది వాళ్ళ యోగిత్వం. దాన్నే భగవద్గీతలో చెబుతాడు కృష్ణుడు, చాలా అందంగా చెబుతాడు. యా నిశా సా నిశా పశ్యతో మునేహే యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. యస్యాం పశ్య, ఎప్పుడు జీవులన్నీ నిద్రపోతూ ఉంటాయో అప్పుడు ముని అయినవాడు జాగ్రత్త అవస్థలో ఉంటాడు. యా నిశా సర్వభూతానాం సా నిశా పశ్యతే మునే యస్యాం జాగ్రత్త భూతాని సా నిశా అంటాడు. అన్ని జీవులకి నిద్ర అయినప్పుడు యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి, యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహ. మామూలు జీవులందరూ మెలకుగా ఉన్నప్పుడు యోగి నిద్రపోతాడు. మామూలు జీవులందరూ నిద్రపోతున్నప్పుడు యోగి మెలకుగా ఉంటాడు.